అందరికీ నమస్కారం. హోంమంత్రికి బిగ్ షాక్, హైకోర్టు షాకింగ్ తీర్పు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. అయితే ఓ కేసుకు సంబంధించి అనిత తరపు న్యాయవాది వ్యాఖ్యలపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. సరిచేసుకోవాలని సూచించింది. తనపై విశాఖ ఏడవ స్పెషల్ మేజిస్ట్రేట్ కోర్టులో పెట్టిన కేసు ప్రొసీడింగ్స్ ను కొట్టివేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు అనిత. అయితే ఫిర్యాదుదారుతో రాజీ చేయించుకున్నానని, అందుకే కేసు కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే రాజీ అంటే ఏంటని, అందుకు తగ్గట్టు ఆధారాలు చూపించాలని కదా అంటూ అనిత తరపు న్యాయవాదిపై అసహనం వ్యక్తం చేశారు న్యాయమూర్తులు. అయితే ఆ రాజీకి సంబంధించిన పూర్తి ఆధారాలు, వివరాలు సమర్పిస్తే కానీ తాము స్పందించలేమని చెబుతూ విచారణను వాయిదా వేసింది హైకోర్టు. దీంతో హోంమంత్రి అనితకు గట్టిగా షాక్ తినట్లయింది. అయితే వంగలపూడి అనిత వర్గీయులందరూ కూడా తీవ్ర షాక్లో తెలుస్తుంది. ఎందుకంటే హైకోర్టు నుంచి వ్యతిరేకత తీర్పు రావడంతో అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతులు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.